అంటే ఎవరు కనబడని చోటుకెళ్ళి ఏకాంతంగా కూర్చొని గుసగుసలు ఆడుకుంటారు, ముద్దు ముచ్చట ఏదో చేసుకుంటారు. అంటే శృంగారము, రమించడం. స్త్రీతో మాట్లాడేటప్పుడు వానికి శాంతి కావాలి. అదే విధంగా సన్యాసులు, బ్రహ్మచారులు భగవంతునితో రమిస్తూ ఉంటారు. ఒక స్త్రీని, అందమైన స్త్రీని చూసినప్పుడు మనిషి ఎంత పరవశించిపోతాడో, సన్యాసులు, సాధువులు వీళ్ళంతా కూడా భగవంతుని యొక్క ఆలోచనలో అంత పరవశించిపోతారు. భార్యకు భర్తకు మధ్య ఏ విధమైన అటాచ్మెంట్, ప్రేమ ఉంటుందో, భగవంతునికి భక్తికి భక్తునికి మధ్య అదే విధమైనటువంటి అటాచ్మెంట్ ఉంటుంది. ఈ అటాచ్మెంట్ కావాలి అంటే అదే ఏకాంతం కావాలి, ధ్వని ఉండకూడదు. అంతటి ఏకాంతం కోసం మేము హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాం, ప్రశాంతంగా ఉంటాము. ఈరోజు అమెరికాలో ఒక ట్రెండ్ నడుస్తుంది. ఆ ట్రెండ్ ఏంటంటే భార్య భర్త పిల్లలందరూ కలిసి ఒక పెద్ద వెహికల్ తీసుకొని అడవికి వెళ్ళిపోతారు. మీరు చూడండి ఆన్లైన్, అడవికి వెళ్ళిపోయి అక్కడే వండుకుంటారు, అక్కడే తింటారు, అక్కడే కొన్ని రోజులు గడిపేసి వస్తారు. అంటే అమెరికన్స్ ఇప్పుడు ప్రకృతి వైపు వెళ్తున్నారు. ఎందుకంటే ఆ పట్టణంలో రోత మోత, ఆ ధ్వని కాలుష్యం భరించలేక వాళ్ళు వెళ్ళిపోయి అక్కడ ప్రశాంతంగా కొన్ని రోజులు వీకెండ్స్, శనివారము ఆదివారం వీకెండ్స్ వెళ్ళిపోయి అక్కడ గడిపేసి వస్తారు. కాబట్టి ఎక్కడైతే ప్రశాంతత ఉంటుందో అక్కడ విజ్ఞానం ఉంటుంది, వైరాగ్యం ఉంటుంది, తపస్సు ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. ఎక్కడైతే అశాంతి ఉంటుందో అక్కడ అజ్ఞానము, మూర్ఖత్వము, అవివేకము, చాలా రోగాలు వస్తాయి. నేను చాలా రోజుల క్రితమే ఒక పెద్ద PDF download చేసి పెట్టాను, ధ్వని వల్ల కలిగేటువంటి పరిణామాలు ఏమిటి అని. మీకు కొత్త కూడా బర్డ్ వస్తాయి. హియరింగ్ లాస్ అంటే చెవిపోటు వస్తుంది. కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే మనిషిలో పిల్లల్లో నేర్చుకునేటువంటి స్థాయి తగ్గిపోతుంది. వాడు ఏది తొందరగా నేర్చుకోలేరు ఎక్కడైతే ధ్వని వాతావరణం ఉంటుందో, డిస్టర్బెన్స్ ఉంటుందో. బర్త్ అవుట్కమ్స్ అంటే పుట్టబోయే పిల్లల్లో రకరకాల మార్పులు వస్తాయి, వాడు సరిగ్గా పుట్టడు. స్ట్రెస్ అంటే ఒక మానసికమైనటువంటి ఒత్తిడి కలుగుతుంది వానికి, వాడు ఎప్పుడు ఒక ఒత్తిడిలో ఉంటాడు. ఇంకా మెంటల్ హెల్త్ అంటే మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తాయి మనిషికి.
గర్భవతికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి మనకు ఉంది. పెద్ద పెద్ద ధ్వనులు వింటే మగవాళ్ళలో నపుంసకత్వం వస్తుంది, మగవాళ్ళ సామర్థ్యం అనేటువంటి తగ్గిపోతుంది. అంటే ఆ యొక్క ధ్వని నుంచి వచ్చేటువంటి తరంగాలు ఏవైతే ఉంటాయో ఆ మనిషిలో ఉన్నటువంటి కణాలను చంపేస్తూ ఉంటాయి. చాలా మందికి తెలియని విషయం. ఈ గణేష్ పండుగలప్పుడు డీజేలు పెడుతున్నారు, ఎంతో మంది చనిపోయారు. మీరు కొట్టండి, యూట్యూబ్ లో వస్తాయి. చాలా మంది చనిపోయినటువంటి కేసులు ఉన్నాయి. యువకులలో ఉన్నటువంటి ఈ యొక్క హార్ట్ లో ఉన్నటువంటి కవాటాలు ఏవైతే ఉన్నాయో, హృదయ కవాటాలు ఉంటాయి. ఆ హృదయ కవాటాలు ఆ ధ్వని తరంగాలకు కరిగిపోతాయంట. అందులో ఉన్నటువంటి ఏవైతే జీవకణాలు ఉన్నాయో అవన్నీ చనిపోతాయి. ఏమైంది, అయ్యో ఎగురుకుంటూ ఎగురుకుంటూనే చచ్చిపోయిండు. చాలా మంది ఈ మధ్య చనిపోతున్నారు కదా, డాన్సులు చేసుకుంటూ డాన్సులు చేసుకుంటూ చనిపోతున్నారు చాలా మంది. ఎందుకు చనిపోతున్నారంటే వాడు అంతకుముందు కూడా ఎన్నో డాన్సులు చేశాడు, అలా చేసి చేసి ఆఖరికి ఓ రోజు చచ్చిపోతారు. కాబట్టి మన సంస్కృతి ఋషుల సంస్కృతి, మూల సంస్కృతి అంటే ప్రశాంతంగా ఏకాంతంగా ఉండేటువంటి సంస్కృతి మనది. అమెరికాలో కాల్పులు జరిగాయి, మీరు గమనించండి చూడండి. ఎక్కడ కాల్పులు జరిగాయి అంటే ఎక్కడైతే మ్యూజిక్ కాన్సర్ట్స్ అంటారు, అంటే ఇక్కడ అక్కడ పెద్ద పెద్ద సౌండ్ పెట్టుకొని డాన్సులు చేస్తూ ఉంటారు, ఆడ మగ అందరు కలిసి చిన్న చిన్న బట్టలు వేసుకొని మ్యూజిక్ డాన్సులు అన్ని చేస్తూ ఉంటారు. అలాంటి ఎక్కడెక్కడైతే డిస్కో డాన్సులు చేస్తున్నారో అక్కడ అంతటా కూడా కాల్పులు జరిపారు. ఉగ్రవాదులాగా సైకోలు పోయి కాల్పులు జరిపి ఎంతో మందిని చంపేశారు. ఈరోజు ఇజ్రాయిల్ యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధానికి కారణం కూడా అవే చప్పుడు. వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే రైతులంతా చేసుకొని పార్టీ చేసుకోవడానికి ఒక పొలం తీసుకొని అక్కడ పెద్ద డీజేలు పెట్టుకొని ఆడ మగ అందరూ కలిసి డిస్కో డాన్సులు చేస్తున్నారు. ఉగ్రవాదులు అక్కడ పోయి వాళ్ళని చంపారు. అక్కడ నుంచి మొదలైంది ఈ యుద్ధం. కాబట్టి ఎక్కడైతే ధ్వని ఉంటుందో అక్కడ నుంచే యుద్ధం మొదలవుతుంది. మనిషిలో మానసికమైనటువంటి క్లేశం అనేటువంటిది మొదలవుతుంది. గోవాలో ఎన్నో యోగా సెంటర్స్ కూడా ఉన్నాయి. అందరూ తినడం తాగడం అనుకుంటారు, యోగా సెంటర్స్ కూడా ఉన్నాయి. 10 రోజులకు 50,000 1,00,000 రూపాయలు తీసుకుంటారు. అక్కడ ఏమాత్రం ధ్వని ఉండదు, ఏది ఉండదు. ఇక్కడ మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో రిసార్ట్స్ ఉన్నాయి. ఒక రోజుకు 10,000 తీసుకుంటారు. అక్కడ ఒక మైకు ఏది ఉండదు. పచ్చని పొలాలు కూడా ఏముండవు. చెరువు పక్కన తీసి పెద్ద రిసార్ట్ చేశారు. దాని పేరు ఏమో ఉంది, యూట్యూబ్ లో కొడితే మీకు వస్తుంది. అక్కడ ఒక రోజు ఉండాలంటే ప్రశాంతత కోసం 14,000 తీసుకోవాలంట. అంటే కాటేజెస్ రకరకాలుగా రేట్లు ఉన్నాయి రిసార్ట్ లో. అక్కడ ఏముంటుందంటే ఏముండదు, ప్రకృతిని చూడు, ప్రశాంతంగా ఉండు.
కాబట్టి ప్రశాంతత ఎన్నో కోట్ల లక్షల విలువైనటువంటిది. ఈ అంకాపూర్ ఏంటంటే అంకాపూర్లో తినే తాగే వాళ్ళు ఉన్నారు. వాడు రాత్రి మందు తాగి వండుకుంటాడు, వానికి మేలుక రాదు. కాబట్టి పెద్ద సౌండ్ పెడితేనే మేలుకుంటాడు. పెట్టుకో, ఎవరు వద్దంటున్నారు. నీ పక్కన పెద్ద కెమెరా, అది ఏది సెల్ ఫోన్ ఉంది, పెట్టుకోండి, పెద్ద సౌండ్ పెట్టుకుని ఎవడు వాడు లేవండి. దానికి ఊరంతా ఊరంతా ఎందుకు వినాలి, ఏం అవసరాన్ని? లేదు స్వామీజీ, మాది 30 ఏళ్ల సంస్కారం, 30 ఏళ్ల నుంచి మేము పెడుతున్నాం, రికార్డులు వేస్తున్నాం. ఎవరు వేస్తున్నారు? ఏమి సాంప్రదాయం అంటే ఏది? సాంప్రదాయాన్ని ఎవరు సృష్టిస్తాడో, ఎవరి ప్రకారం ఆచరిస్తారు? సాంప్రదాయాన్ని నెలకొల్పేది ఎవరు? ఋషులు సాంప్రదాయాన్ని నెలకొల్పుతారు. ఎవడు పడితే తాగినోడు తిన్నోడు, ఎవడు పడితే వాడు ఆ కమిటీలో సాంప్రదాయాన్ని నెలకొల్పాం. ఋషులు సాంప్రదాయాన్ని నెలకొల్పుతారు. ఆ ఋషులు చెప్పిందే సాంప్రదాయం. ఎవడో చదువు రానోడు, అంగుటా చాపగాడు ఏదో ఒక సాంప్రదాయాన్ని సెట్ చేస్తే అదే కరెక్ట్ అని అనుకోవడం అనేది మూర్ఖత్వము, అవివేకము, అజ్ఞానం. ఎక్కడైతే అవివేకులు, మూర్ఖులు, అజ్ఞానులు ఉంటారో అక్కడ పండితులకు, జ్ఞానులకు, ఋషులకు స్థానమే లేదు. కాబట్టి అక్కడ అజ్ఞానం అనేది ఉంటుంది. లంకలో పోయాడు ఎవరు? హనుమంతుడు. ఎవరు? సీత కోసం. ఏం చేస్తున్నారు వాళ్ళంటే రాత్రి కూడా డిస్కో డాన్స్ చేస్తున్నారు అందరు తాగి తిని, ఆ రాక్షసులు వాళ్ళంతా కూడా. అంటే లంకానగరం వేరు, అయోధ్య వేరు. అయోధ్యలో ఏం చేస్తారు? ఉదయాన్నే లేవగానే సంధ్య, అగ్నిహోత్రము, ధ్యానము, గాయత్రి జపము, ఇది అయోధ్య. మరి లంకాపూర్ అయోధ్య చేస్తారా, లంక చేసుకుంటారా? అది మీ ఇష్టం. చెప్తే మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు. అందరూ రౌతులు, మోతుబరులు, అంటే మోటుతనము, ఇదంతా కూడా ఉధృతంగా ఉంది. కాబట్టి మంచి మాటలతో మెల్లగా అయ్యా అప్ప అని చెప్తే ఎవరికి ఏం కూడా అర్థం కావట్లేదు. కాబట్టి ఒక మంచి విత్తనం తయారు కావాలి అంటే అక్కడ భూమి అవసరం. ఆ భూమి లేనప్పుడు ఆ ఎంత మంచి విత్తనమైనా అక్కడ మొలకెత్తదు. కాబట్టి మనుషులు వారి స్థాయిని బట్టి, అంటే మంచి వ్యక్తులు మంచి వ్యక్తుల స్థాయిని అందుకోగలుగుతారు. సాత్వికుని స్థాయిని మోటు వాళ్ళు ఎప్పుడూ అందుకోలేరు. మేము 1000 ఏళ్ళు ప్రవచనం చెప్పినా మా స్థాయిని వాళ్ళు అందుకోవడం కష్టం. ఎందుకంటే ఆహారం మార్చుకోవాలి, విహారం మార్చుకోవాలి, ఆలోచనలు మార్చుకోవాలి, ఆచారం మార్చుకోవాలి. ఎన్నో మార్చుకుంటే తప్ప ఆధ్యాత్మికతలోనికి ఎవరు రాలేరు. కాబట్టి ఆ స్థాయి రావాలి, పెరగాలి అంటే మనుషుల్లో ప్రశాంతత అనేటువంటిది అవసరము. ఎన్నో రూల్స్ పెట్టుకున్నారు ఈ ఊర్లో, ఎన్నో ప్రతి కులానికి రూల్స్ ఉన్నాయి. ఒక కాపు సంఘానికి కూడా ఒక రూల్ ఉంది, విడిసికి ఒక రూల్స్ ఉంది. ఆ రూల్స్ అగెనిస్ట్ గా దాన్ని అతిక్రమిస్తే వెంటనే చర్యలు తీసుకుంటారు.
రేపు రేపు నర్సారెడ్డి గారు చెప్పారు, అక్కడ ఒక అనాథాశ్రమం వస్తుందట, అక్కడ వాళ్ళ పిల్లలు చదువుకోవాలి. మరి వాళ్ళ పిల్లలు ఇలాంటి మైక్స్ పెడితే వాళ్ళు పొద్దున్నే చదువుకుంటారా? అప్పుడైనా దాన్ని మొత్తం ఆపేయాల్సిందే, ఏదైనా ఆపేసుకోవాల్సిందే. విద్య నేర్చుకోవాలి, విద్యావంతులు కావాలి అంటే మాత్రం ప్రశాంతత అవసరము. బ్రాహ్మణుడి పని పొద్దున్న లేచి నుంచి సాయంత్రం వరకు వేదాలు శాస్త్రాలు చింతన చేయడము, చదవడము, వచ్చిన వాళ్ళకి చెప్పడం. అలాంటి వాతావరణం ఉంటేనే బ్రాహ్మణుడైనా సన్యాసి అయినా గురువులైనా ఎవరైనా ఉండగలుగుతారు. ఒకవేళ అలాంటి వాతావరణం లేని చోట ఎవ్వరు కూడా ఉండలేరు. కాబట్టి ప్రశాంతత కోట్ల విలువైనటువంటిది. ఋషులు మునులు అందుకనే ఊరు వదిలిపెట్టి అడవులలోకి వెళ్ళి ఎందుకు తపస్సు చేసుకున్నారు అంటే అడవిలోనే వారికి భగవంతుని యొక్క సాక్షాత్కారం కలిగింది, అడవిలోనే వారికి జ్ఞానం కలిగింది, అడవిలోనే వారికి వైరాగ్యం అనేటువంటిది కలిగింది. ఆరణ్యకాలు అంటారు. ఆరణ్యకాలు అంటే అరణ్యంలో రాసినటువంటివి మన సాహిత్యం. బృహదారణ్యకోపనిషత్తు అంటే అరణ్యంలో రాశారు, అరణ్యంలోనే రాశారు అన్ని కూడా ఉపనిషత్తులు, దర్శనాలు ఇవన్నీ. ఎందుకంటే ప్రశాంతతలో ఆత్మను పరమాత్మునితో సంబంధం కుదిర్చి ఆ భగవంతుని ద్వారా జ్ఞానాన్ని పొంది వారు ఆ శాస్త్రాలు రాశారు. ఎప్పటి వరకైతే మనిషి భగవంతునితో సంబంధం ఏర్పరచుకోడో అప్పటి వరకు వాడు వృద్ధిని పొందడు. ప్రపంచంలో ఉండొచ్చు, ఎన్నో పుణ్యకార్యాలు చేసుకోవచ్చు, ఎన్నో చేసుకోవచ్చు, ఎంతో పుణ్యం సంపాదించుకోవచ్చు, కానీ ఆ పుణ్యం అంతా కూడా కడుపు నింపుకోవడం తప్ప దేనికి పనికిరాదు. ఎందుకంటే మళ్ళీ వాడు పునర్జన్మ ఎత్తాల్సిందే, ఆ సుఖాలని అనుభవించాల్సిందంటే. కాబట్టి జన్మ అనేటువంటిది కింది నుంచి అవుతుంది, ముక్తి అనేటువంటిది తలకాయ నుంచి అవుతుంది. కాబట్టి ముక్తి శ్రేష్టము, జన్మ నికృష్టము. కాబట్టి ఈ యొక్క జన్మ పరంపరను దాటాలి అంటే ముక్తి కోసం ప్రయత్నం చేయాలి. మీరు ఎన్ని దాన ధర్మాలైనా చేయండి, మీ పుణ్యం వస్తుంది, మీ జీవితం హాయిగా గడిచిపోతుంది. కానీ వేదము శాస్త్రము చింతన చేయకపోతే, ధర్మకార్యాలు చేయకపోతే, ఆత్మచింతన చేయకపోతే మన బతుకులంతా కూడా గాడిద బరువు ఎట్లా మోస్తుందో అదే బతుకు అవుతుంది. గాడిద బరువు, గాడిద ఎన్ని రోజులు చూసినా వేల బరువులు మోస్తుంది, కానీ దానికి ఏం లాభం ఉండదు. కాబట్టి మన జీవితాలు గాడిద బరువులా కాకూడదు. 50 ఏళ్ళు సంసారాన్ని మోయాలి, పిల్లల గురించి ఆలోచించాలి అంతే. తర్వాత కూడా ఇంకా పిల్లల గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే అది గాడిద బరువు అయి కూర్చుకుంటుంది. దానివల్ల మన బుద్ధినాశనం జరుగుతుంది. మనం ఎవరు పూజించడు. కొడుకులకు పిల్లల కోసం మీరు 100 కోట్లు సంపాదించేయండి, వాడు ప్రతి సంవత్సరం మీ ఫోటోకు దండేసి దండం పెట్టడానికి కూడా వాళ్ళ సమయం ఉండదు. ఎందుకంటే నువ్వు పూజించే వ్యక్తివి కాలేదు. పూజించే వ్యక్తి ఎప్పుడు అవుతాడు, పూజనీయుడు ఎప్పుడు అవుతాడు అంటే దేవతగా మారినప్పుడు. దేవతగా ఎప్పుడు మారుతాడు అంటే అగ్నిహోత్రం చేసి ఆత్మచింతన చేసినప్పుడు మనిషి దేవతగా మారుతాడు. అప్పుడే వాళ్ళు ఎవరైనా పూజిస్తాడు, అప్పుడు కొడుకు కూడా పూజిస్తాడు.
అంతవరకు ఎవరు పూజించాడు. ఇక్కడ పిప్రిలో ఎవరో స్వామీజీ ఉన్నాడు, వాళ్ళ దగ్గర పోతే వాళ్ళ కొడుకు కూడా వాళ్ళ నాన్న చాలా పూజిస్తున్నారు బాగా, కానీ బయట వాళ్ళు ఎట్లాగో పూజిస్తున్నారు. కానీ ఒక సాంసారి యొక్క పుత్రుని చూస్తే వాడు తండ్రిని పూజించాడు, మళ్ళీ బయట వెళ్ళి గురువునే పూజిస్తాడు. కాబట్టి జ్ఞానం ఎక్కడుందో అక్కడ పూజ జరుగుతుంది, జ్ఞానినే పూజిస్తారు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జ్ఞాని కావడానికి ప్రయత్నం చేయాలి. కాబట్టి అందుకోసమే ఈ యొక్క అగ్నిహోత్రాన్ని మేము పదే పదే ఎందుకు చేయమంటున్నాము, ఆత్మచింతన ఎందుకు చేయమంటున్నాము అంటే మీరంతా కూడా దేవతలుగా మారారు. మీరంతా కూడా మీ కొడుకు మిమ్మల్ని పూజించారు, మిమ్మల్ని అర్చించారు, మిమ్మల్ని గౌరవించారు. అది ఎప్పుడు వస్తుందంటే మీలో ధర్మం ఉన్నప్పుడు వస్తుంది. మీలో స్వార్థం ఉన్నప్పుడు నీ కొడుకు, నీ తల్లి, నీ బిడ్డ ఎవ్వరు కూడా మిమ్మల్ని కేర్ చేయరు, పట్టించుకోరు. ఎందుకంటే నువ్వు మీ నాన్న నీకు ఇచ్చావు, నువ్వు నాకు ఇచ్చావు, ఏముంది? ఎప్పుడైతే ధర్మం అనేటువంటిది నీ హృదయంలో మొలుస్తుందో, వెలుగుతుందో, అప్పటి నుంచి కొడుకైనా బిడ్డైనా ఎవరైనా కానీ నిన్ను పూజిస్తారు. కాబట్టి ఆ ధర్మాత్మునికే స్వర్గాన్ని, మోక్షాన్ని పొందేటువంటి అవసరం అనేటువంటిది ఉంది. కాబట్టి మనిషి ఈ రోజుల్లో సంస్కారం సంస్కారం అంటున్నాం. ఎన్ని సంస్కారాలు? షోడశ సంస్కారాలు అంటే 16 రకాల సంస్కారాలు ఉన్నాయి. 16 రకాల సంస్కారాల్లో రెండే రెండు సంస్కారాలు చేస్తున్నారు. ఒకటి నామకరణ సంస్కారం, ఎందుకంటే పేరు పెట్టకపోతే నడవదు, ఖచ్చితంగా సచ్చినట్టు పెట్టాల్సిందే, చేయాల్సిందే. కాబట్టి ఆ ఫంక్షన్ బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఇక రెండవది చేస్తున్నారు వివాహ సంస్కారం. వివాహ సంస్కారం చేయకపోతే అది కూడా నడవదు. అంటే 16 సంస్కారాలు మీరు చేస్తున్నటువంటిది రెండే రెండు సంస్కారాలు జరుగుతున్నాయి. వేదారంభ సంస్కారం లేదు, గురుకులానికి పంపే సంస్కారం లేదు, మళ్ళీ చూడాకర్మ సంస్కారం లేదు, ఉపనయన సంస్కారం లేదు. ఇలా మొత్తం సంస్కారాలు ఏవి కూడా లేవు. గర్భవతులు చేసేటువంటి సంస్కారం కూడా లేదు. కాబట్టి సంస్కారం లేనప్పుడు శూద్రులు పుడతారు అందరూ కూడా. శూద్రులు అంటే తిని తాగి చచ్చిపోయేవారు, వానికి ఏముండదు, సంపాదించుకోవాలి, తినాలి, తాగాలి, చనిపోవాలి, ఇంతే. కాబట్టి కుసంస్కారకులు పుట్టకుండా సంస్కారవంతులైనటువంటి మనుషులు పుట్టేటువంటి ప్రక్రియనే ఈ యొక్క అగ్నిహోత్రం అని మనకు చెప్పారు. కాబట్టి అంతిమంగా ఒకటి చేస్తున్నారు, ఏంటంటే చావు చేస్తున్నారు. అది కూడా సంస్కారం కాదండి. పెట్రోల్ వస్తున్నారు, కిరసనాయిల్ వస్తున్నారు, మనిషిని కాలబెట్టేస్తున్నారు. కానీ సంస్కారాలలో చిట్ట చివరి సంస్కారము అంత్యేష్టి సంస్కారం అని చెప్పారు.
అంత్యేష్టి సంస్కారం అంటే అంతిమంగా చేసేటువంటి ఇష్టి. ఇష్టి అంటే యజ్ఞము అని చెప్పారు. అంటే చావును కూడా ఎంతో పవిత్రమైనదిగా మన వాళ్ళు భావించి దాన్ని కూడా పాపకర్మ కాకుండా పుణ్యకర్మ ఏ విధంగా చేయాలి అని ఉద్దేశించి దాన్ని అంత్యేష్టిగా మార్చారు. అంటే మనిషి చనిపోయినప్పుడు వాడి నుంచి రకరకాలైనటువంటి దుర్గంధాలు వెలువడతాయి. మరి అది పాపకార్యం అవుతుంది. మీరు ఏదైనా పందో కుక్కో చనిపోతే అక్కడ వేస్తే వాతావరణం అంతా కూడా అపరిశుభ్రం అవుతుంది. మనిషి దేహం కూడా వదిలేస్తే చాలా వాసన వచ్చేస్తుంది. మరి ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తిని దహించేసినప్పుడు కూడా పవిత్రమైనటువంటి వాయువులు ఏ విధంగా వెలువడాలి అని ఆలోచించి దాన్ని కూడా అంత్యేష్టి సంస్కారంగా మార్చారు. మహర్షి దయానందుడు ఏం చెప్తాడు అంటే, దరిద్రుడు, అనాథ, ఎవడు లేడు, దిక్కులోని వాడిని కూడా అంత్యేష్టి సంస్కారం చెయ్యాలి అంటాడు. ఊరు వాళ్ళంతా కలిసి చెయ్యాలి. కనీసం కనీసం దరిద్రుని చావు కూడా 20 కిలోలు నెయ్యి పోసి చెయ్యండి అని చెప్పాడు మహర్షి దయానందుడు. దరిద్రుని చావు కూడా 20 కిలోలు పోసి చెయ్యండి అని చెప్పాడు. ధనవంతుడైతే ఆ మనిషి ఎన్ని కిలోలు ఉన్నాడో అన్ని కిలోల నెయ్యి పోసి అతని యొక్క అంత్యేష్టి చేయండి అని చెప్పి మహర్షి దయానందుడు చెప్పాడు. మహర్షి దయానందుడు చనిపోయినప్పుడు ఆయన చావుకైన ఖర్చు లెక్క వేస్తే ఈ రోజుల్లో ఒక 5 లక్షలు ఉంటుండొచ్చు. చందనము, అగరు, తగరు, వట్టివేలు, ఇవి అవి రకరకాల సుగంధ పదార్థాలు అన్ని ఇచ్చి పెట్టి నా యొక్క అంత్యేష్టి చేయండి అని చెప్పి ఒక లాస్ట్ ఒక వీలునామా రాసిపోయారు. అదే విధంగా చేశారు మహర్షి దయానందుని మొత్తం కూడా. కాబట్టి ఇష్టి, అంత్యేష్టి, అంతిమంగా మనిషికి చేసేటువంటి ఈ యొక్క కార్యం ఇది కూడా ఎవరు చేయట్లేదు. ఎంతసేపు కూడా మనిషికి ఏం చేసుకుందాము, ఏం తిందాము, ఏం కట్టుకుందాం, ఏం ఇదే ఆలోచన. పార్టీలు చేసుకుంటారు, 4 లక్షలు 5 లక్షలు పెట్టి పూటుగా తాగుతున్నారు, తింటున్నారు. మరి మనిషి చనిపోయినప్పుడు ఎందుకు అంత్యేష్టి చేయొద్దు, సంస్కారం ఎందుకు చేయొద్దు అంటే అజ్ఞానం, చెప్పే వాళ్ళు ఎవరూ లేరు. కానీ ముస్లింలు, క్రైస్తవులంతా కూడా వారి వారి సంస్కారం ప్రకారం పద్ధతిగానే చేసుకుంటున్నారు. కానీ అవి ఎంత అజ్ఞానమైన, అవైదికమైన, వేద విరుద్ధమైన కానీ వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉన్నారు. కానీ మన సంస్కారం ఎంతో పవిత్రమైనటువంటిది, జ్ఞానయుక్తమైనటువంటిది, తర్కానికి నిలబడేటువంటిది మన అంత్యేష్టి సంస్కారం. ఒక అంత్యేష్టి చేసేటువంటి స్థలంలో 1000 మందిని కూడా దానం చేయొచ్చు. కానీ ఆ యొక్క తుర్కోలను పూడ్చిపెట్టాలంటే 1000 మందికి ఇక్కడ ఎక్కడ సరిపోతుంది? వాళ్ళు పూడ్చిపెట్టుకుంటారు, 10 ఎకరాలు కూడా సరిపోదు. ఎందుకు అంటే పూడ్చిపెడితే వాళ్ళకు ఖయామత్ కే దిన్ రోజు వారికి స్వర్గాన్ని ఇస్తాడంట వాళ్ళ అల్లా చూసుకో. అది వాళ్ళ నమ్మకం. అది శాస్త్ర విరుద్ధమా, అవైదికమా, తర్కానికి నిలబడాలని అది వేరే విషయం.
కానీ మన సంస్కారం ఏమవుతుంది? ఆత్మ నిత్యము, శరీరం అనిత్యము. కాబట్టి మనిషి చనిపోయాగానే ఆత్మ వెళ్ళిపోయింది. కాబట్టి ఈ యొక్క అనిత్యమైనటువంటి శరీరాన్ని దహించి వేయాలి, దీన్ని కాలబెట్టేసేయాలి తక్షణమే. కాబట్టి మన పూర్వీకులు దాన్ని ఆ యొక్క కాలబెట్టేటువంటి, దహనం చేసేటువంటి ప్రక్రియను అంత్యేష్టి అన్నారు. దాన్ని కూడా యజ్ఞం అని చెప్పారు. కాబట్టి మనమంతా కూడా కనీసము ఈ యొక్క నామకరణ సంస్కారం చేస్తున్నాము, వివాహ సంస్కారం చేస్తున్నాము, చిట్ట చివర అంత్యేష్టి సంస్కారం అన్న పద్ధతిగా చేసుకుంటూ పద్ధతి చేసుకుంటే అందరికి కూడా శుభము, ఆరోగ్యము, కళ్యాణం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వైదిక సంస్కారాన్ని, వైదిక సంస్కారాలను విధిగా మీ పిల్లలకు నేర్పిస్తే వాళ్ళంతా కూడా ధర్మాన్ని, దేశాన్ని, దైవాన్ని పట్టుకొని ఉంటారు. ఎవరైతే ధర్మం కోసం, దేశం కోసం, దైవం కోసం పాటుపడతారో వాళ్ళు ఎప్పుడు కూడా తల్లిదండ్రులకు ద్రోహం చేయరు, తల్లిదండ్రులకు సేవ చేస్తారు. ధర్మం తెలుసుకున్నటువంటి వ్యక్తి నువ్వు చదువుకోపో, 1,00,000 రూపాయలు సంపాదించి అమెరికా పో అంటే తల్లిదండ్రుల విలువ తెలిసినటువంటి వ్యక్తి ఎందుకమ్మా నేను ఇక్కడే ఉంటాను, మిమ్మల్ని చూసుకుంటూ ఉంటాను అని అంటాడు. ధర్మం తెలిసినటువంటి వ్యక్తి. ఆ ధర్మం తెలియనటువంటి వ్యక్తి మీరు ఏట్లో ఉండి గంగలో ఉండి నా సుఖం నేను చూసుకుంటా, నేను అమెరికాలో ఉంటా, మీరు ఏమన్నా కానీ అనేటువంటి స్థితి మనకు వస్తుంది. కాబట్టి ధర్మమే మనిషికి సుఖాన్ని కలిగిస్తుంది. సుఖస్య మూలం ధర్మం అని చెప్పారు, ధర్మస్య మూలం అర్థం అని చెప్పారు. కాబట్టి మనం ధర్మాన్ని ఆచరించడానికి మన డబ్బులు కూడా వాడాలి. అది వాడినప్పుడే మన పిల్లల సంస్కారం వస్తుంది. ఆ సంస్కారవంతమైనటువంటి సంతానం ద్వారా మనం సుఖంగా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బతుకుతాం. ధన్యవాదాలు.